chandrababu గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై బీదరుపులు అరుస్తున్నాడు. ఎన్నికల హామీలను ఎగ్గొట్టేందుకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని అంటున్నాడు. 2019లో 100 కోట్లు మాత్రమే ఖజానాలో పెట్టిపోయిన చంద్రబాబు ఈరోజు 2024లో అధికారంలోకి వచ్చేటప్పటికి 7,000 కోట్లు ఖజానాలో ఉంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 2.5 సంవత్సరం కరోనా కష్టకాలం ఉంటే ఆదాయం ఒక పైసా లేదు. కానీ ఆయన 2.72 లక్షల కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టాడు. కానీ 7,000 కోట్లు ఇప్పుడు మీ ఖజానాలో ఉంటే కనీసం బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని దుస్థితిలో మీరు పరిపాలన కొనసాగిస్తున్నారు. బడ్జెట్ ప్రవేశపెడితే ఎన్నికల హామీలను కూడా మనం ఎక్కడ ప్రజలకు ఇవ్వాలి, ఇవ్వకపోతే ప్రజలు రోడ్లపైకి వస్తారు, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రజలు తిరగబడతారు అని చెప్పి బడ్జెట్ను ప్రవేశపెట్టడమే మానేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు బాగాలేదు అంటూ ప్రతిరోజు 54 రోజులుగా బేదరుపులు అరుస్తున్నారు. ఏం రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి వచ్చిన మాయదారి రోగం ఏముంది? మద్యం రేట్లు గతంలో ఎక్కువగా ఉన్నాయన్నారు. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన 54 రోజుల్లో మద్యం రేట్లు తగ్గించారా? లక్షల కోట్లు ఎక్సైజ్ శాఖ నుండి మద్యం ద్వారా మీకు ఆదాయం వస్తూ ఉంది. పోనీ పెట్రోల్ డీజిల్ ఏమైనా తగ్గించారా? ఆదాయం ఎక్కడ తగ్గిందని రాష్ట్రంలో ఆదాయం తగ్గింది అంటున్నారు. ఒక రోజుకు జిఎస్టీ, స్టేట్ జిఎస్టీ కొన్ని లక్షల కోట్లు వస్తుంది. ఒక రోజుకు కొన్ని వేల కోట్లు వస్తుంది. మరి ఆ జిఎస్టీ ఆదాయం అంతా ఎక్కడికి పోతా ఉంది? ఒక బంగారు షాపుల్లోనే ఒక రోజు సేల్స్కి జిఎస్టీ సుమారుగా వేల కోట్లు వస్తుంది. మిగతా అన్ని రంగాలలో ప్రతి మనిషి కొనే ప్రతి వస్తువు పైన వచ్చే జిఎస్టీ పన్ను ఏమవుతా ఉంది? గతంలో లాగా ఇప్పుడు పరిస్థితులు బాగలేదే, అన్నీ సక్రమంగా ఉన్నాయి. షోరూములు ప్రతి పట్టణంలో వచ్చేసాయి, గోల్డ్ షోరూములు ప్రతి పట్టణంలో వచ్చేసాయి. గతంలో తిరుపతిలో కానీ, విజయవాడలో కానీ, వైజాగ్లో కానీ ఇప్పుడు వచ్చినన్ని షోరూములు లేవు, డీమార్ట్లు లేవు, వాల్మార్ట్లు లేవు, గోల్డ్ షాపులు లేవు. ఇప్పుడు అన్ని షోరూములు ఉన్నాయి. జిఎస్టీ ఆదాయం వస్తుంది, రాష్ట్ర ఆదాయం విపరీతంగా వస్తుంది. పెట్రోల్ డీజిల్ ధరలు కూడా ఎక్కువగానే ఉన్నాయి, అన్ని రాష్ట్రాల కంటే ఇక్కడ ఎక్కువగానే ఉన్నాయి. పెట్రోల్ వాడకం, డీజిల్ వాడకం వాడే వాళ్ళ సంఖ్య అధికంగా రోజు రోజుకు పెరుగుతూ ఉంది. మరి టూరిజం శాఖ నుండి ఆదాయం వస్తుంది. రకరకాలుగా ఆదాయ మార్గాలు రాష్ట్రంలో ఉంటే ఆదాయం లేదు ఆదాయం లేదు అని బేదరుపులు అరుస్తారా? ఎన్నికల హామీలు ఎగ్గొట్టేందుకు మాట్లాడుతారా? నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, అమ్మా నీకు కూడా 15, నీకు 18,000 వస్తుందమ్మా.
మరి ఇప్పుడు ఏమైంది? నెక్స్ట్ ఇయర్ ఇస్తారా? డేటా చూడాలనా? డేటా చెక్ చేయడానికి ఏముందని మీరు డేటా చెక్ చేయాలంటారు? గతంలో జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ కరెక్ట్గా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళ ఆదాయ పరిమితులు చూస్తూ ఉన్నాడు, ఆధార్ కార్డు లింక్ అయ్యింది, ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నీ తీసుకొని ఆయన ఆదాయం చూసే ఇస్తూ ఉన్నాడు. ఇంతకన్నా చూడడానికి ఇంకేముందయ్యా? అన్నీ ఆన్లైన్ రికార్డులో పక్కాగా డేటా ఉంటే 43 లక్షల మంది తల్లులకి గతంలో అమ్మఒడి అందేది. ఇప్పుడు మీరు ఇస్తే 87 లక్షల మంది పిల్లలకు లబ్ధి చేకూరుతుంది. ఇంకా చూడడానికి ఏముంది? ఇచ్చే మంచి మంచి మనసు ఉండాలి కానీ ఇవ్వకూడదు అనుకుంటే ఇట్లా రకరకాలుగా మాట్లాడతారు, రకరకాల కారణాలు చెప్తారు. chandrababu గారు, మీరు ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడేటప్పుడు గతంలో అప్పులు ఎంతున్నాయని ఎన్నికల్లో చెప్పారు. ఎన్నికలలో ఏమో 14 లక్షల కోట్లు, 15 లక్షలు, 20 లక్షల కోట్లు విపరీతంగా అప్పులు ఉంది ఏపీ అని ప్రచారం చేశారు. గవర్నర్ ప్రసంగంలో మాత్రం 10 లక్షల కోట్లు అన్నారు. నిన్నేమో 9 లక్షల కోట్లు అన్నారు. ఏది నిజం? ఈ అప్పులపై మీరు ఏమి నిజం చెప్తున్నారు? chandrababu గారు అధికారంలోకి వచ్చినప్పుడు 7,000 కోట్లు రాష్ట్ర ఖజానాలో ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు 100 కోట్లు మాత్రమే ఖజానాలో ఉంది. 100 కోట్లతోనే 2.72 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కానీ మీరు బడ్జెట్టే ప్రవేశపెట్టలేని స్థితిలో 7,000 కోట్లుండి కూడా మీరు బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోతున్నారే. మరి ఎవరు గొప్పగా పరిపాలించారు, ఎవరు మీరు కుంటి సాకులు చెప్తున్నారనేది ప్రజలందరికీ కూడా తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో ఈ 54 రోజుల్లో పరిపాలన ఎలా ఉంది? సంక్షేమ పథకాలు ఏదైనా వస్తున్నాయా రాలేదా? అదే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉంటే ఈ పాటికి అమ్మఒడి పడేది, అమ్మఒడితో పాటు రైతు భరోసా పడేది, రైతు భరోసాతో పాటు ఫీజు రీయింబర్స్మెంట్ పడేది, డ్వాక్రా మహిళలకు డబ్బులు కూడా ఈ నెలలో పడిపోయేటివి. మరి మీరు ఏమి ఇచ్చారని? వృద్ధాప్య పింఛను ప్రతి నెల వచ్చేది, దాన్ని పెంచి ఇచ్చారు తప్ప దానికి కూడా 7,000 కోట్లు అప్పు తెచ్చుకున్నారు. అది తప్ప మీరు ఏం చేశారు రాష్ట్రానికి? రోడ్లు ఏమన్నా వేశారా? పోనీ ఇండస్ట్రీస్ ఏమన్నా తెచ్చారా? విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారా? మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకుంటున్నాడు అమ్ముకుంటున్నాడు అని ప్రచారం చేసి సెల్ఫ్ finance సీట్లు మెడికల్ కాలేజీలో రద్దు చేస్తామని ప్రామిస్ చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత సెల్ఫ్ finance సీట్లు మేము కంటిన్యూ చేస్తాము అని హైకోర్టుకు లెటర్ ఇచ్చారు. అంటే మీరు కూడా సెల్ఫ్ finance సీట్లని మెడికల్ కాలేజీలో సీట్లను అమ్ముకుంటున్నారు అని మేము అనుకోవాలి. ఎందుకంటే మీ నుండే మేము అన్నీ నేర్చుకుంటున్నాం chandrababu గారు. మీరు ఏం మాట్లాడుతారో మిమ్మల్ని చూసి మేము ఫాలో అవుతున్నాం. మీరిచ్చిన ఎన్నికల హామీలు ఇప్పుడు మాట్లాడుతున్న మాటలను బట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకి పంగనామం పెట్టాలి. ఒకటి చెబుతాం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ మర్చిపోతాం అని ప్రజలందరూ అనుకోవాలి, అంతేనా? మీకు పరిపాలించే అవగాహన లేనప్పుడు, ఆర్థిక పరిస్థితి గురించి మీరు భయపడేటప్పుడు మీరు దిగేసేయండి. కొత్త వాళ్ళు చాలామంది రాష్ట్రంలో ఉన్నారు, చదువుకున్న యువతున్నారు, పరిపాలించగలిగే సత్తా ఉంది, రాష్ట్రంలో సమస్యలపై అవగాహన ఉంది, విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని, రక్షణ వ్యవస్థను పటిష్టం చేసే యువత రాష్ట్రంలో ఉన్నారు. మీలాంటి వాళ్ళు దిగేస్తే కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది, రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా పరిపాలిస్తారు, అవినీతి కూడా ఉండదు. కాబట్టి మీరు పరిపాలన చేయాలి అనుకుంటే ఎన్నికల హామీలు నెరవేర్చి ముందుకెళ్ళండి. ప్రతిరోజు ఆర్థిక పరిస్థితిపై బేదరుపులు అరవకుండా నిజాయితీగా మాట్లాడండి. పోలవరం పైన మీరు మాట్లాడుతున్నది పూర్తిగా అవాస్తవం. మీరు అధికారం నుండి దిగిపోయేటప్పుడు కాపర్ డ్యామ్ కట్టి మీరు ఆ కాపర్ డ్యామ్ డయావాల్స్ పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 48 గేట్లతో సిల్ఫేలు నిర్మించాడు. కాపర్ డ్యామ్ 2 డయావాల్స్ నిర్మించాడు. ఈ డయావాల్స్ నీళ్లు అడ్డుకట్ట వేసేదానికి పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేసేందుకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు 48 గేట్లతో ఉన్న సిల్ఫే 2 డయావాల్స్ రాష్ట్రంలో గత సంవత్సరంలో అభివృద్ధి చేశారని కళ్ళకు కనబడతా ఉంది. మరి అబద్ధాలు దేనికి చెప్తున్నారు అని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. గత పరిపాలన కంటే ఈ పరిపాలన క్లియర్గా ప్రజలందరికీ కూడా ఈ 54 రోజుల్లో చూస్తున్నాం. కాబట్టి ఆర్థిక పరిస్థితిపై ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేయటం మానేసి మీకు పరిపాలించే అవగాహన ఉంటే పరిపాలించండి, లేకపోతే దిగేయండి అని ఈ వీడియో ద్వారా కోరుతున్నాం.